మన ప్రభువు లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని పిల్లారా, పాపాలను క్షమించే పరిశుద్ధుడు అనే ఒక అంశాన్ని మనం మాట్లాడుకుందాం. దేవుని పిల్లలారా, ప్రపంచంలో మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండి పుట్టుకొస్తున్న ప్రతి తరంలో ప్రతి మనిషి పాపం చేస్తూనే ఉన్నాడు. ఆజ్ఞా అతిక్రమమే పాపము. మన యోహాను పత్రికలో చూసినట్లయితే పాపమనగా ఆజ్ఞా అతిక్రమమే పాపము. పాపానికి వచ్చే జీతము మరణము అని మనకందరికీ తెలిసిన విషయమే. దేవుని పిల్లలారా, మరి ఆదాము హవ్వ ఏదెను తోటలో తప్పు చేసిన తర్వాత అది ప్రతి మనిషికి కంటిన్యూటీ అవుతూనే వచ్చింది. దేవుని పిల్లలారు, మరి ఆదాము మొదలుకొని నేటి వరకు ఉన్న ప్రతి మనిషి కూడా ఏదో ఒక తప్పు చేస్తూనే వచ్చాడు. కయీను తన తమ్ముడునైనటువంటి హేబెలుని చంపాడు. ఆ సందర్భం మనం చూడగలిగితే కయీన్ని దేవుడు అడుగుతాడు, నీ తమ్ముడెక్కడా అని అన్నదప్పుడు నా తమ్ముడికి నేనేమైనా కావలవాడనని సమాధానం ఇస్తాడు. మరొక మాట ఏంటంటే, హేబేలు అర్పణ లక్ష్య పెట్టాడు, కయీను అర్పణను లక్ష్య పెట్టలేదు. ఆ సందర్భంలో మనం చూస్తే కనుక 4వ అధ్యాయము ఆదికాండం 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాటను చదువుకుందాం. యెహోవా కయీనుతో ఎలాగని అంటున్నాడు, ఏమని? నీకు కోపం ఎందుకు వచ్చింది? నువ్వెందుకు ముఖము చిన్నబుచ్చుకున్నావు? నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకుని తిరగవా?
సత్క్రియ చేయని ఎడల దానికి వాకిట పాపము పొంచి ఉండును అని ఉన్నది. పాపము అనేది అండర్లైన్ చేసుకోండి మనకి అక్కడ. అంటే ఆదాము నుండి కయీను అందరూ కూడా పాపం చేస్తూనే వచ్చారండి. ధర్మశాస్త్రం లేనప్పుడు ఇది పాపం అనే దాని గురించి రాయబడింది. ధర్మశాస్త్రం ఇంకా రాలేదు, ఇస్రాయేలీలు రాలేదు. ఇస్రాయేలీలకి ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇవ్వలేదు. ఇవ్వక ముందు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వక ముందు ఆయన మాటే ధర్మశాస్త్రం. ఏదేని తోటలో ఆదాముతో హవ్వతో చెప్పాడు దేవుడు, ఈ చెట్లు ఫలములన్నీ తినండి, మంచి చెడుల జ్ఞానమిచ్చు ఈ ఫల వృక్షములు మీరు తినవద్దు, ఈ చెట్టు ఫలాలే తినొద్దు, మిగతావన్నీ తినమని చెప్పేసి అన్నాడు దేవుడు. కానీ మనిషి దేవుడిచ్చినటువంటి మాటను అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపమైంది. అక్కడ తినవద్దు అనే పండ్లు ఎప్పుడు తిన్నాడు? తినవద్దు అని చెప్పబడిన ఆ పండ్ల గురించి దేవుని బిడ్డలారా, తినవద్దని చెప్పబడిన పండ్లు తిన్నాడు.
మనిషి ఎప్పుడైతే తిన్నాడో, తినవద్దు అని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు, కానీ తిన్నాడు. ఆ తినడం వల్ల పాపం వచ్చింది అని మనం అంటాం. ఆజ్ఞ అతిక్రమమే పాపమని మనం మాట్లాడుకుంటాం. కానీ తినవద్దు అని చెప్పబడిన పండ్లు వెంటనే తినలేదండి. సాతాను ఆదాము దగ్గరికి వచ్చింది, సంభాషించింది, మాట్లాడింది. ఆదాము ఒప్పుకోలేదు. హవ్వమ్మ దగ్గరికి వచ్చింది, హవ్వమ్మతో మాట్లాడింది. మూడో అధ్యాయం మనం చూడగలిగితే ఇది నిజమా అని అన్నది, అడిగింది. ఏది నిజము? అక్కడి నుంచి స్టార్ట్ అయింది సంభాషణ, మాట మాట. మీరు చక్కగా ఇది తినొద్దన్నాడా దేవుడు? దేవుడు మీరు దేవదూతల్లాగా అయిపోతారని దేవుని ఆలోచన, ఇవి తింటే మీరు చక్కగా దేవదూతల్లాగా ఉంటారని చెప్పడం. తర్వాత హవ్వమ్మ మరి ఆ పండ్లు తినడం, అందులో కొన్ని తీసుకొచ్చి ఆదాము గారికి ఇవ్వడం, ఆదాము కూడా తిన్నాడు. ఆదాము ప్రశ్నించలేదు, హవ్వమ్మ ప్రశ్నించలేదు. దేవుడు ఎందుకు చెప్పాడు, దీనిని చెయ్యొచ్చా చేయకూడదని ప్రశ్నించలేదు. నువ్వెవరు అని హవ్వమ్మ సాతానని అనలేదు. ఆ హవ్వమ్మ తీసుకొచ్చిన పండ్లను ఆదాము ఇవి ఎక్కడివి, ఎందుకు తెచ్చావని ఆదాము ప్రశ్నించలేదు. ఇలాగా నేరం ఎవరి మీదకి వెళ్ళిపోయిందంటే, చివరికి ఏ పండ్లైతే తినొద్దన్న చెప్పాడో పళ్ళు గురించి దేవుని మీదకి నెట్టివేయడానికి మనిషి ఎంత భయంకరమైన వాడు ఆలోచించండి. మనిషి తప్పు చేసి ఏమంటాడండి, ఎవరికైనా ఒక మనిషికి ఒక భయంకరమైన రోగం వచ్చింది. బ్రెయిన్లో ఒక మనిషికి, పేరు ఊరు చెప్పను కానీ, మెదడులో ఒక భయంకరమైన రోగం వచ్చింది. కొంతకాలంగా తలనొప్పిగా ఉంటే ట్యాబ్లెట్స్ వేసుకుంది. నైట్ టైం వేసుకుని నైట్ టైం పడుకునేది, తెల్లవారికి ఫ్రీగా ఉండేది. తర్వాత నైట్ టైం మానేసి పగలు రావడం మొదలుపెట్టింది. ఏంటని ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే బ్రెయిన్లో చిన్నగా కణితి లాంటిది తయారైంది అని. నువ్వేమన్నా పడిపోయావమ్మా ఎప్పుడన్నా చిన్నప్పుడు? లేదు సార్. నీ భర్త ఏమైనా కొట్టాడా? కొట్టలేదు సార్. మరి ఇది రావడానికి కారణం ఏంటి? నువ్వేమన్నా టెన్షన్ ఫీల్ అవుతున్నావా? నీ సంసారంలో ఒడిదుడుకులు ఏమన్నా ఉన్నాయా? అవును సార్, అందువల్ల ఇది వచ్చింది.
అందువల్లే ఇది వచ్చింది. నా బిడ్డలు నా మాట వినటం లేదు, నా భర్త నా మాట వినటం లేదు అని చెప్పింది. మరి దీనికి కారణం ఎవరు? ఆవిడ మరల ఏమంటుందంటే, దేవుడే నన్ను, దేవుడే ఇలా గాయం పెట్టాడు నాకు అని అంటుంది. నిన్ను ఆలోచించమని చెప్పాడు ఎక్కువగా భర్త గురించి, బిడ్డల గురించి తలనొప్పి తెచ్చుకోమని చెప్పాడా? ఏమండి, అంతా బ్రెయిన్ పాడైపోయే అంత పరిస్థితి ఎందుకు మనిషికి? ఆలోచించు, ఆలోచించటంలో తప్పులేదు, న్యాయంగా ఆలోచించు, తప్పులేదు. చేసేవి మన తప్పు, మనం తప్పులు చేసి మళ్ళీ ఏమంటామంటే దేవుడు అందుకే గాయం పెట్టాడండి అందుకనే. ఇప్పుడు అంటే ఇప్పటి నుంచి నువ్వు సన్నిధికి వెళ్తావు అనమాట, మొదటి నుంచి వెళ్ళవు. అంటే ఆరోగ్యము సౌకర్యాలు అన్నీ బాగున్నదప్పుడు పరుగులు పెడుతూ ఉంటాడు మనిషి. పొద్దున్నే లేతే పరుగులు పెడుతూ ఉంటాడు, బిడ్డలను చదివించడానికి, సంసారం దిద్దడానికి పరుగులు పరుగులు, డబ్బులు కావాలి, బిల్డింగులు కట్టాలి, రకరకాలు. కానీ దేవుని కోసం ఏ పని చేసిన దాఖలాలు ఉండవు. కానీ దేవుణ్ణి మాత్రం ప్రతి చిన్న విషయానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. మనం తప్పు చేసిన దేవుడు అందుకేనండి నాకు గాయం పెట్టాడు. ఎందుకు పెట్టాడు నీకు అంటే గాయం పెట్టేంతవరకు నీకు తెలియదు అనమాట. గాయం ఆయన ఎందుకు పెట్టాడండి? నువ్వు తెచ్చుకున్నావు. ఆయన పెట్టింది వేరు, మనం తెచ్చుకునేవి వేరండి. కొన్ని మనం చేతులారా మనమే తెచ్చుకుంటాం, మన జీవితంలో మనం చేసుకుంటాం. కొన్ని దేవుడు కావాలని. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు దమస్కోకి వెళ్ళిపోతున్నాడు, పట్టణానికి వెళుతున్నాడు. దమస్కో పట్టణానికి వెళ్ళేటప్పుడు అక్కడ క్రైస్తవులను చంపడానికి యెరూషలేములో ఉన్నటువంటి అధికారులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వారితో తాకీదులు రాయించుకుని పట్టుకుని క్రైస్తవులు హింసించి చంపడానికని బయలుదేరాడు. అలాంటి టైంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పట్టుకుని, పౌలు గారిని పట్టుకుని అతనికి కనిపించకుండా తన కళ్ళకి చీకటి కమ్మ చేసి, అక్కడ మనకి పరిస్థితి అంతా తెలుసు. అక్కడ పౌలు గారు మారు మనసు పొందడం, తర్వాత మరి బాప్తిసం తీసుకోవడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. అది ఆయన చేతులారాగా చేసుకోలేదు, అది ఆయన చేతుల, సారీ మన్నించండి, అది ఆయన చేతులారా చేసుకున్నాడు. క్రైస్తవం చంపడానికి బయలుదేరాడు ప్రయాణం. అలాంటప్పుడు దేవుడు ఆపొచ్చు కదా, అప్పుడే ఆపుతాడు. అలాంటప్పుడు ఆపడం తప్పులేదు. మరి మనం క్రైస్తవులమని చెప్పుకుంటూ దేవుని కోసం ఏ పని చేయకోకుండా మన దేహాన్ని అంతటిని పాడు చేసి దేవుడు నాకు గాయం పెట్టాడంటే అది కరెక్ట్ కాదు కదా.
నువ్వు దేవుని పనిలో ఉండి నీకు గాయమైందనుకో, అప్పుడు నాకు గాయం పెట్టాడను, తప్పులేదు. నువ్వు దేవుని పనిలోనూ లేవు, ఎప్పుడు మందిరానికి వెళ్ళేది లేదు, చేసేది లేదు, ఎప్పుడు ఎంతసేపు బిజీ బిజీగా తిరిగి మన దేహానికి గాయమయ్యేటప్పటికి దేవుడే నాకు గాయం పెట్టాడు అంటారు. తప్పండి అది. మనం చేసుకునే దానికి కూడా దేవుడే గాయం పెడతాడా? మనం పెట్టుకోమన్నాడు అలాగా దేవుడు? కాదు కదా. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వినకోకుండా వెళుతూ ఉంటావు అప్పుడు పరిస్థితులన్నీ ఇలా జరుగుతాయి. దేవుని పని నిజంగా దేవుని పనిలో ఉంటే ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయండి? కనుక దేవుని బిడ్డలారా ఆలోచించేయండి. ఏదెను తోటలో ఆదాము అవ్వలో చేసినటువంటి పని, ఆదాము అవ్వను అడగలేదు, అవ్వమ్మ సాతాన్ని అడగలేదు. తెలుసండి, సాతానుకు ముందు తెలుసు. అందుకే అవ్వమ్మకి ఆదమ్మకి చెప్పాడు. అందుకే తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి తన లేఖను రాస్తూ మొదటి పత్రిక రెండో అధ్యాయము 13వ వచనం, రెండో అధ్యాయం 13వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము 13వ వచనం. మొదట ఆదామును తర్వాత హవ్వయును నిర్మింపబడిరి కారా, మరియు ఆదాము మోసపరచబడలేదు అనుందా? ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడింది. మొదట ఎవరు మోసపోయారండి? స్త్రీ మోసపోయింది. స్త్రీ మోసపోయి ఆ మోసాన్ని తీసుకొచ్చి ఎవరికి? ఆదాము కూడా నేర్పించింది. కనుక దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. ఆ హవ్వమ్మ ఆదాము చేసినటువంటి అతిక్రమను పోలి మనుషులందరి మీదకి పాపం అనేది వచ్చింది. వచ్చిందండి, పాపం అనేది వచ్చింది. మనుషులందరి మీదకి వచ్చిందా? కొందరి మీదకి వచ్చిందా? మనుషులందరి మీదకి వచ్చింది. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఒక మాటను మనం చూడగలిగితేనండి, దేవుడు బైబిల్ గ్రంథంలో మన కొరకు ఎన్నో విషయాలు రాయించాడండి. ఆ విషయాలన్నిటిని మనం చదవాలి. 3వ అధ్యాయం 4వ వచనం చూడగలిగితే, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించుచున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమాయనని మీకు తెలియను అని ఉందా చూస్తారా? ఆయన యందు అనగా యేసుక్రీస్తు ప్రభునందు పాపము లేదు అని ఉందండి. ధర్మశాస్త్రం వచ్చింది, మోషే గారి ద్వారా వచ్చింది. మీరేం చేయాలి? పదాజ్ఞలు మనకు తెలుసు కదండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. పదాజ్ఞలలో సమస్త మానవాళి జీవితాలను గురించి రాయబడి ఉన్నది. ఆ పదాజ్ఞలను అందులో నుంచే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడారు. 10 ఆజ్ఞలు, 10 ఆజ్ఞలలో సమస్త ఆజ్ఞలన్నీ విముడి ఉన్నాయి. అందులో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించి, అందులో సమస్త ఆజ్ఞలు. నువ్వు 1000 అనుకుంటావో, 2000 అనుకుంటావో, 1,00,000 అనుకుంటావో, బైబిల్లో ఉన్న ప్రతిదీ కూడా ఏ ఆజ్ఞలు అయితే ఉన్నాయో ఆ ఆజ్ఞలన్నీ కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించి అందులో నిక్షిప్తమై ఉన్నాయి. నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో నీ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. అందులో ఇవన్నీ ఆజ్ఞలన్నీ అందులోనే ఉన్నాయి. పదాజ్ఞలను కాస్త యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే రెండుగా మార్చారు. ఆ రెండిట్లు ఇవన్నీ ఉన్నాయి. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించంటే నీ పొరుగు అనేది ఏది ఆశించకూడదు. అందులోనే అన్ని ఆజ్ఞలు అందులోనే నిక్షిప్తమై ఉన్నాయి. కనుక దేవుని పిల్లారా, మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండి నేటి వరకు ప్రతి మనిషి పాపం చేస్తూనే వచ్చారు. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి రావాల్సిన అవసరత ఏర్పడింది. ఎందుకనంటే ప్రతి మనిషి పాపం చేస్తున్నాడు, కానీ ఆ మనిషి పాపం పోవటం లేదు.
బాగుంది. అందుకే గలతీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు, ఎందుకు పరిపూర్ణమైంది? మరి పరిపూర్ణమైపోయిందంటే ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత ఇంకా కాలం ఉండకూడదు కదా. ఆ కాలం పరిపూర్ణం దేనికో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు రావడానికి దేవుడు నిర్ణయించుకున్న కాలము, ఆ కాలం పరిపూర్ణమైంది. ఇంక యేసుక్రీస్తు ప్రభు వారిని ఇక ఇప్పుడు పంపించాలి. మరియమ్మ గర్భం ద్వారాగా యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి రావాలి. అది తండ్రి అయిన దేవుని యొక్క కాన్సెప్ట్, ఆలోచన అది. అందుకే ఆ ప్రభువు వారు పాపము ఎక్కువైపోయింది, ఇంకా మనుషులకి ధర్మశాస్త్రము కాదు, ఇక ధర్మశాస్త్రము కాదు, యేసుక్రీస్తు ప్రభువునే ఈ లోకానికి పంపించాలి. పాపం చేస్తే ఏం చేయాలి? ధర్మశాస్త్ర ప్రకారంగా తప్పు చేస్తే నువ్వు చేసిన తప్పును బట్టి ఎడ్లను, గొర్రెలను, మేకలను, పావురపు పిల్లలను అని గువ్వలను, ఇలాగా నువ్వు చేసిన దానిని బట్టి అర్పణలు అర్పించాలి. వీళ్ళు ప్రతి ఏటా ఇలాగ పాపం చేయటం, అర్పణలు అర్పిస్తున్నారు, వీళ్ళ మార్పు చెందటం లేదు. ఇక ధర్మశాస్త్రము నెరవేర్చాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించాలి. ఈ లోకానికి పంపించేటప్పుడు మాట్లాడుతున్నారు పౌలు గారు, ఏమంటున్నారంటే కాలము పరిపూర్ణమైనప్పుడు, దేవుడు అనుకున్న టైం అయిపోయింది, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని ఈ లోకానికి పంపి అని ఉంది. చూసారా? ఈ లోకానికి పంపి ఎలా వచ్చాడైనా? ఎలా వచ్చాడండి? మరియమ్మ గర్భం ద్వారాగా, పరిశుద్ధాత్మ ద్వారాగా, ఏమండి యేసుక్రీస్తు ప్రభువుల వారు పుట్టడం, అక్కడ హేరోదు మరి యేసుక్రీస్తు ప్రభు వారిని చంపాలనుకోవడం, జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులందరూ కలిసి యేసుక్రీస్తు ప్రభు వారిని వెతుక్కుంటూ రావడం, నిండు సోలాలైనటువంటి మరియమ్మకు సత్రంలో చోటు లేకపోవడం, బెత్లెహేము నుండి ఆ ప్రయాణమయ్యి రావడం, అంతేనండి. ప్రజాసంఖ్య అప్పుడే కైసర్ అగస్టస్ కాలంలో, సీజర్ అగస్టస్ కాలంలో ఇవన్నీ కూడా లెక్కలో ప్రజాసంఖ్య రాయడం. ఇవన్నీ మనం ఎప్పుడు మాట్లాడతామంటే డిసెంబర్ మాసంలో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎప్పుడైనా మాట్లాడాలి ఈ మాటలు. ఆయన రావడానికి పెద్ద ప్రణాళిక.
ఆయన రావడానికి దేవుడు ప్రణాళిక వేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువును చంపడానికి సాతాను చాలా పెద్ద ప్రణాళికలు వేసింది. దానివల్ల కాలే. దేవుని పిల్లలారా, అలాంటి సాతానుతో పోరాటం చేశాడు ఎవరో? యేసుక్రీస్తు ప్రభులు వారు. సామాన్యంగా కాదండి. మనం ఇందాక చదువుకున్నాం యోహాను పత్రికలో, ఆయన యందు పాపము లేదంటండి. యోహాను సువార్తలో మనం ఒక మాటను చూడగలిగితేనండి, నా యందు పాపముందని ఎవరు స్థాపించగలరని మాట్లాడుతుంటాడు. 8వ అధ్యాయం చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 46 వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం.
నా యందు పాపమున్నదని
నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని అంటున్నాడండి.
మీలో ఎవడు స్థాపించును? సత్యము చెప్పు.
<laughs> చూసారండి, నాయందు పాపముందని మీలో ఎవరు స్థాపించగలరు? మనం ఈరోజు నేర్చుకునే పాఠం పాపాలను క్షమించే పరిశుద్ధుడు అన్నాం కదండి. అవునండి, పాపాలను క్షమించే పరిశుద్ధుడు. చూద్దామండి, కొన్ని విషయాలను మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, 20 అధ్యాయము యోహాను సువార్త 20 అధ్యాయము 23 వచనం ఒకసారి చదువు చూడండి. 20 అధ్యాయము 23 వచనం యోహాను సువార్త
మీరు ఎవరి పాపములు క్షమింతురో
చదువుదామండి. 23 చదవండి, 22 నుంచి చదవండి.
ఆయన ఈ మాట
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును.
వారి మీద పరిశుద్ధాత్మ మీరు ఎవరి పాప అవి వారికి క్షమింపబడు. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో
ఎవరి పాపములు మీరు క్షమించకుండా మీ మనసులో దాచిపెట్టుకుంటారో
అవి నిలిచి ఉండని వారితో చెప్పుడి.
అవన్నీ కూడా నీ ఎడల నిలిచి ఉంటాయి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారండి. అంటే ఇక్కడ మనం ఒక సందర్భాన్ని చూడగలిగితే పాపముల గురించి మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ మీరు ఎవని పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడతాయి. ఏమండి, అసలు పాపము ఆజ్ఞాతిక్రమమే పాపం, సకల దుర్నీతియు పాపమే.
అదే యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 16 వచనంలో చూడగలిగితే, యోహాను మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయం 16 వచనంలో మనం చూడగలిగితే, సకల దుర్నీతియు పాపమంటండి. దుర్నీతి అంటే నీతి కానిది, నీతి లేనిది. సకల దుర్నీతి పాపము. పాపానికి వచ్చే జీతం మరణం. పాపానికి వచ్చే జీతం మరణం. సకల దుర్నీతియు పాపం అంటే, దుర్నీతి అంటే అందులో అన్నీ ఉన్నాయి. నువ్వు చేసే ప్రతి తప్పు కూడా దుర్నీతి. నీతి వేరు, దుర్నీతి వేరు. ఏమండి దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆశ వేరు, అత్యాశ వేరు. ఆశ వేరు, దురాశ వేరు. దురాశ, ఆశ, దురాశ అంటే ఏంటి? ఆశపడడం అంటే నువ్వు ఇది సంపాదించే ఆశపడడం. దురాశ అంటే నీది కానిది. దురాశ చివరికి ఏమవుతుంది? దుఃఖానికి చేటు. మనం చాలా సందర్భాల్లో మనం చాలా పాఠాల్లో విన్నాం, పాటలు పాడుకున్నాం, లోకంలో కూడా విన్నాం దురాశ దుఃఖానికి చేటు అని. కనుక దేవుని పిల్లలారా, నీతి దుర్నీతి, ఆశ దురాశ, సకల దుర్నీతియు పాపము అని ఉంది అక్కడ. అంతేనండి, సకల దుర్నీతియు పాపము. అదే 23వ వచనం కూడా చూడండి. అదే యోహాను పత్రికలో మొదటి 5వ అధ్యాయము 23వ వచనం కూడా చదువుదామండి. ఉందండి. మొదటి యోహాను పత్రిక 16 అధ్యాయం చదివామా? 17వ వచనం అండి అది. సకల దుర్నీతి పాపం అని 17వ వచనం చదివాం కదా. ఇప్పుడు యోహాను సువార్తలోకి 5:23లోకి మనం ప్రవేశిద్దాం. 5:23 యోహాను సువార్త 5:23. 22 నుంచి చదువుదాం. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు కానీ తండ్రిని గణపరచున్నట్లుగా అందరినీ కుమారుని గణపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నది. కుమారునికి అప్పగించి ఉన్నది. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని కూడా ఘనపరచడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణము నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అంటున్నాడు. దేవుని పిల్లలారా ఆలోచించండి. ఈ భూమి మీద ఎంతోమంది మేధావులు, గనులు అని పిలువబడిన వారు చాలామంది ఉన్నారు. కానీ మనిషిని క్షమించి పాపాలను క్షమించే అధికారం ఈ భూమి మీద ఎన్ని దేశాలైతే ఉన్నాయి ఈ ప్రపంచంలో, అన్ని దేశాలలో ఎవరైతే ఉన్నారో ఎవరికీ లేదు పాపాలను క్షమించే అధికారం, ఎవరికి లేదు, ఒక ప్రభువైన యేసుక్రీస్తు వారికి తప్ప. ఆయనకొక్కడికే ఉంది. చాలామంది విశ్వాసులు కానీ లేకపోతే కొత్తగా దేవుళ్ళకి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు సేవకులకి చెప్తూ ఉంటారు, ఆ పాపం చేశాను, ఈ పాపం చేశాను, అలాగా ఇలాగా. నేను చెప్పకండి, మీరు ప్రభువుకి తప్ప మీ పర్సనల్స్ విషయంలో కానీ మీ పాపాల విషయంలో కానీ ఒక ప్రభువుకు తప్ప ఎవరికి చెప్పొద్దు. ఆయనే మిమ్మల్ని క్షమించేవాడు. క్షమించే వానికే చెప్పండి, ప్రభువుకు తప్ప. మీ పాపాలు, ప్రభువా నేను ఈ పాపం చేశాను నన్ను క్షమించు అని ప్రభువుతో మాట్లాడటం తప్ప మరి ఎవరితో కూడా మాట్లాడొద్దు. ఈవెన్ నీ బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే చెప్పొద్దు. నీ పాపం ఎప్పుడు కూడా నీ ప్రభువుతోనే ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టే. ఎందుకంటే పాపములు క్షమించే అధికారం ఆయనకే ఉందండి. ఒకవేళ నీ సహోదరుడితో ఒకవేళ నువ్వు ఏదైనా డిస్కషన్ ఏదైనా తప్పు చేస్తే నీ సహోదరుని డైరెక్ట్గా అడుగు, ప్రభువును కూడా అడుగు. నీ సహోదరుడు ఒకవేళ క్షమించని లోపల అంతరంగంలో క్షమించకపోయినా ఆశ్చర్యం ఏమీ కాదు. కానీ అడగవలసిన బాధ్యత నీకుంది, అడిగావు. క్షమించడమా క్షమించలేకపో.